ఓం తత్సదో. శ్రీ గురుభ్యో నమః. అబద్ధంతో సాధించే విజయం అక్రమం నరకప్రాయం అవుతుంది అని ఈ నీతిని చెబుతున్న క్షేమేంద్ర మహాకవి రచించిన చారుచర్యలోని నీతి శ్లోకము ఇది. న సత్యవ్రత భంగేన కార్యం ధీమాన్ ప్రసీదయేత్ దదర్శ నరక క్లేశం సత్యనాశాద్యుధిష్ఠిరః. ఈ శ్లోకానికి గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు రాసిన తెలుగు పద్యానువాదం ఇది. నీళ్లు వదలి సత్య నియతికి మేధావి కార్య సాధనకును గడగరాదు, కల్ల పలికి కాదే కనుల జూచె యుధిష్ఠిరుండు నరకమన్న నుండు గలదే. పని కావడం అందరికీ ముఖ్యమే, విజయం అక్కర్లేదని ఎవరు అనుకుంటారు? కానీ ఆ పని సాధించడానికి అక్రమ మార్గాలు అన్వేషించి దాని ద్వారా సాధిస్తే పనిలో తాత్కాలిక విజయం లభించవచ్చు, కానీ మరక మాత్రం శాశ్వతంగా నిలిచిపోతుంది. ఇదే ఉదాహరణ మహాభారతంలో ఉన్నది. ఇది అందరికీ తెలిసినదే. ధర్మరాజు మహాభారతంలో సాక్షాత్తు యమధర్మరాజు వారసునిగా జన్మించాడు. ఆయన ధర్మం అంటే ఇలా ఉంటుంది అనే విధంగా జీవించి చూపించాడు. భీష్మాదులు కూడా శభాష్ అనిపించే విధంగా ధర్మరాజు జీవించాడు. కానీ మహాభారత యుద్ధం గెలవడానికి ద్రోణాచార్యుల వారిని ఎలా సంహరించాలో తెలియని పరిస్థితుల్లో ఈయన అశ్వత్థామ హతః కుంజరః అని ఆ ఏనుగు అనేటువంటి పదాన్ని వినిపించకుండా పలికాడు. అంటే అసత్య దోషం రాకుండా ఈయన చేసిన ద్రోణాచార్యుల వారికి తన కుమారుడు చనిపోయాడు అనే అర్థంలోనే సమాచారం వెళ్ళింది కనుక ఈయనకు అసత్య దోషం వచ్చింది. ఫలితంగా ఇందోడు యమధర్మరాజు వారసునిగా భూమి మీద జన్మించి జన్మ మొత్తము కూడా ధర్మాన్ని ఆచరించడంగానే పెట్టుకున్నటువంటి ధర్మరాజు కూడా నరకాన్ని చూడవలసి వచ్చింది. మహాభారతంలో ఈ చిన్న ఉదాహరణ ఎందుకు మనం తీసుకోవాలి అని అంటే, అటువంటి ధర్మరాజు కూడా ఒక చిన్న అబద్ధము మాదిరిది, అబద్ధం కూడా కాదు, అబద్ధం మాదిరిది చెప్పినందువల్ల ఆయనకు నరకాన్ని చూడాల్సిన శిక్ష పడితే మన జీవితంలో మనము ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము అనేటువంటిది ఎవరికి వారు తమ అంతరంగాన్ని ప్రశ్నించుకొని సత్యసంధులుగా ఉండడానికి ప్రయత్నించాలి. ఓం తత్సదు పరమేశ్వరార్పణమస్తు.